దేశం పార్టీ కార్యాలయాన్ని కోసూరు పట్టణంలో వాళ్ళు వైసీపీ మోకలు ధ్వంసం చేసి వీటిని పందిరిని కాల్చడం జరిగిందండి ఆ విజువల్స్ మీరు ఇందాక చూశారు ఈ టీడీపీ కార్యాలయాన్ని వైసీపీ మోకలు ధ్వంసం చేసి ఈ తాడా పందిర్లన్నింటినీ పెట్రోల్ బస్సు తగలపెట్టడం జరిగింది మా కార్యకర్తలు ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను రావడం జరిగిందండి మొన్న శనివారం రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పట్టణంలో ప్రజాగలం బహిరంగ సభ దిగ్విజయంగా సక్సెస్ అయింది ఆ రోజు నుంచి వాళ్ళకి కంటి మీద లేకుండా దానిలో భాగంగా నిన్న రెస్పీట్ పెట్టి మా నాయకుడిని అతను విమర్శించడం ఎట్లా పడితే అట్లా మాట్లాడటం జరిగిందండి వాళ్ళ వాళ్ళ ఓటమి వాళ్ళు అంగీకరించినట్టే వాళ్ళు ఓటమి అంచున ఉండరు వాళ్ళు ఆ ఓటమి అంచున ఉండి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు జీర్ణించలేని పరిస్థితిలో ఇటువంటి తప్పుడు పనులు చేస్తారు వాళ్ళు మా ఆఫీస్ కార్యాలయాన్ని వాళ్ళు తగలపెట్టడం జరిగింది అదే మేము చిటికేస్తే మా కార్యకర్తలందరూ పది నిమిషాల్లో వాళ్ళ ఇల్లు కార్యాలయాలు ధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉంటారు పార్టీ మా తెలుగుదేశం నాయకుడు క్రమశిక్షణ కలిగిన నాయకుడు మా పార్టీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అందువల్ల నేను సంయమనం పాటించమని మా కార్యకర్తలకి నాయకులకి సూచించడం జరిగింది మా కార్యకర్తలు నాయకులు సంయమనం పాటిస్తారు పోలీసు వారికి విజ్ఞప్తి దీనికి సంబంధించి వారిని ఇమీడియట్లీ అరెస్ట్ చేసి న్యాయం చేయాలి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఇమీడియేట్లీ గతంలో కూడా మా వాళ్ళు చేయని నేరానికి తప్పుడు కేసులు పెట్టి ఇరికించడం జరిగిందండి ఇప్పుడు వారు తప్పు చేశారు తప్పు చేశారు మరి పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అవుతారో ఎందుకు చూడాలి అర్ధరాత్రి అయింది రేపు ఉదయాన్నే ఒకటి పరిస్థితుల్లో మేము కంప్లైంట్ ఇస్తాము వాళ్ళు ఎవరెవరు చేశారో ఏందో కూడా ఆ తగలపండి ప్లేస్ కూడా మీరు ఒకసారి చూడండి ఇటువంటి పరిస్థితులు పెదగూరు పెదకూరపాడు నియోజకవర్గంలో గానీ కోసూరు పట్టణంలో గానీ ఇటువంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదు ప్రశాంతంగా ఉన్న కోసూరు పట్టణాన్ని పెదలకూరపాడు నియోజకవర్గాన్ని గందరగోళంలో పడేస్తున్నారు వైసీపీ వారు ఇటువంటి రాజకీయాలు ఎదవ రాజకీయాలు కరెక్ట్ కాదు మీరు తప్పుడు మార్గాలు ఎంచుకోవద్దండి తప్పుడు మార్గాలు ఎంచుకుంటే మేము తప్పు ఎంచుకోవాల్సి వచ్చింది కబడతారు జాగ్రత్త ఇదే అంతకన్నా ఏమైనా చేస్తారా మేము తలుచుకుంటే ఏం చేయగలవో తెలుసా మీకు ఏం చేయగలవో తెలుసా ఒక్కోసారి ఇటువంటి తప్పుడు మనం రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు ఊరుకునేది లేదు వారు తక్షణమే స్పందించకపోతే మాత్రం మా రియాక్షన్ వేరుగా ఉంటుందండి పక్షమే స్పందిస్తారని అనుకుంటున్నాను